హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన మంగళవారం. అమ్మవారు మీకు అద్భుతమైన రీడింగ్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీ రీడింగ్ ఏంటో తెలుసుకుందామా? నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను, వాస్తవాలు మీకు తెలియచేయాలని, చీకట్లో నుంచి మిమ్మల్ని బయటకు తీసుకురావడానికి. ఆ తర్వాత మీ ఇష్టం. మనం ఈరోజు కాళీ అమ్మవారిది చూద్దాం. ఆవిడ ఏం మెసేజ్ ఇస్తున్నారో మీకు. టారో రీడింగ్ అంటే ఏదో కార్డ్స్ తీసామా, కలిపామా, చూపించామా కాదు. అది సోల్తో కనెక్ట్ అయి ఉంటుంది చెప్పేది. మీరు కూడా ఎవరైతే చూస్తున్నారో వింటున్నారో మనసుతో చూడండి, కళ్ళతో కాదు చూడాల్సింది. ఇది లైఫ్కి సంబంధించిన విషయము. మీరు ఎప్పుడైతే మీరు ఏకాగ్రతతో సోల్తో చూడడం మొదలు పెడతారో మీకు కనెక్ట్ అవుతాయి, మంచి రీడింగ్స్ వస్తాయి. ఈ రీడింగ్ అందరికీ వర్తిస్తుంది. ఎప్పటి నుంచి చూస్తారో అప్పటి నుంచి మీకు వర్తిస్తుంది. ఓకే, ఈరోజు మంగళవారం. అమ్మవారు మీకు ఏం మెసేజ్ ఇస్తున్నారో చూద్దాం. మరి ఇవి యాక్చువల్గా చెప్పాలంటే ప్యాకలు కలిపినట్టు కలపకూడదు. ప్రతి దానికి ఒక ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీ క్లియర్ చేయాల్సిన విధానం కూడా ఉంటుంది. ఎంతోమంది చూస్తారు ఈ వీడియో, నాకు తెలుసు. గొప్ప గొప్ప వ్యక్తులు కూడా చూడొచ్చు ఈ టారో రీడింగ్లో ఉన్న వ్యక్తులు. నేను చెప్పేది సమంజసము అనిపిస్తే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, ఈరోజు అమ్మవారి రీడింగ్స్ ఏంటో తెలుసుకుందాం. విఘ్నేశ్వర తండ్రి శివయ్య, ఈ ప్రపంచాన్ని నడిపించే శక్తి అమ్మవారు. ఆవిడ మీ అందరినీ బ్లెస్ చేస్తూ కరెక్ట్ రీడింగ్స్ ఇవ్వాలని, మీకు ఈ రీడింగ్స్ కనెక్ట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఆత్మతో మమేకమై మీకు చేస్తున్నాను ఈ రీడింగ్. అమ్మవారు ఏం చెప్తారో చూద్దాం. మహంకాళి, మహంకాళి అమ్మవారు. ఇంకొకటి తీద్దాం.
సింహాసన. నేను వీటి మీనింగ్స్ అన్నీ మళ్ళీ చెప్తాను. ఇంకొక కార్డు తీద్దాం. తల్లి, నేను సరదా కోసము ఇంకా దీనికోసమే రీడింగ్స్ చేయట్లేదు. ఎంతోమంది మానసికంగా శారీరకంగా బాధపడుతూ ఎక్కడికి వెళ్ళాలో తెలియక అనేక మందిని ఆశ్రయిస్తూ ఎంతో డబ్బు పోగొట్టుకుంటున్నారు. వాళ్ళందరికీ పరిష్కారం చూపించడం కోసం చూపించమని నేను ప్రార్థిస్తూ ఈ రీడింగ్ చేస్తున్నాను. ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి. కమలాదేవి. వావ్. మిగిలిన రీడింగ్స్ తర్వాత చూద్దాం. ఈ మూడు అయిపోయిన తర్వాత. ఓకే, మహంకాళి ఫస్ట్ మనకు వచ్చిన అమ్మవారు. మహంకాళి అంటే బహుశా ఇక్కడ ఉన్న తెలంగాణ పీపుల్కి, ఆంధ్రాలో ఉన్న వాళ్ళకి అందరికీ అర్థం తెలుసు. కాళీ అంటేనే ఉగ్ర సర్వ స్వరూపం, మహంకాళి అంటే ఇంకా మహా ఉగ్రమైన స్వరూపం అని అందరూ అనుకుంటారు. కానీ అమ్మవారు మనము ఎలా చూస్తే మనకు అలా కనిపిస్తారు. మన అమ్మ మనకు చెడు చేస్తుందా? మన అమ్మ మన బాధ పెడుతుందా? కొంతమందికి కోపంగాను కొంతమందికి ప్రేమగాను కనిపిస్తుంది వాళ్ళు చేసే తప్పులు ఒప్పుల వల్ల. ఈవిడ కూడా అంతే. ఈ తల్లిని శరణన్న వాళ్ళని ఎవరినైనా కాచి కాపాడుతుంది. దుష్ట శక్తుల నుంచి, దుష్ట మానవుల నుంచి, అరషడ్ వర్గ వర్గాల నుంచి అన్ని విధాల మన్ని అద్భుతంగా కంటికి రెప్పలాగా కాపాడేది అమ్మవారే. ఈవిడ మీకు ఏం చెప్తున్నారంటే, మీ జీవితంలో అనేకమైన దుర్భరమైన సంఘటనలు జరిగి ఉండొచ్చు. మానసికంగా శారీరకంగా మీరు ఎన్నో భయాలకి లోను కావచ్చు. మిమ్మల్ని చాలామంది భయపెడుతూ కూడా ఉండొచ్చు. కానీ నా మీద నమ్మకం ఉంచండి, మీకు ఎలాంటి హాని జరగదు. మీకు తోడుగా నేనున్నాను. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు నా బ్లెస్సింగ్స్ ఉంటాయి. మీరు మీ వంతు ప్రయత్నం చేస్తూ ధర్మబద్ధంగా బ్రతకండి అని చెప్తున్నారు. ఆవిడ నమ్మిన వాళ్ళకి ఓటమనేదే ఉండదు, అంతా జయమే అని చెప్తున్నారు. సింహాసిని చూసారా, ఆవిడ చెప్పిందే ఇది కూడా కనెక్ట్ అవుతుంది. ఏంటంటే చెడుతో యుద్ధం చేస్తున్నారు.
మన మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీస్, నెగిటివ్ పీపుల్, మనకి ఏదైతే చెడైతే కలిగించే వ్యక్తులు ఉన్నారో వాళ్ళతో ఆవిడ యుద్ధం చేస్తున్నారు. నువ్వు చేయాల్సిన అవసరం లేదు, నన్ను నమ్ము, నేను వాళ్ళకి తగిన పనిష్మెంట్ ఇస్తాను, నిన్ను కాపాడుతాను, నీ దగ్గరికి రాకుండా వాళ్ళని నిర్బంధిస్తాను అని చెప్తున్నారు. ఆ తల్లి భరోసా ఇచ్చాక ఇంకేంటండి, మీరు చేసే ప్రతి పనిలోనూ ప్రతి క అడుగులోనూ ఆవిడ మీకు తోడుగా ఉన్నారని చెప్తున్నారు. నమ్మకంతో ముందుకు సాగిపోండి. జై కాళీమాత. కమలాదేవి చూసారా? ఇక్కడ మీరు గమనించారో లేదో ఇక్కడ నెంబర్స్ కూడా చూడండి. ట్వంటీ ఫైవ్, ఏడో నెంబర్. ఇక్కడ కూడా చూసారా, పదహారో నెంబర్ అంటే ఏడో నెంబర్. ఇక్కడ ఒకటి, పదహారో నెంబరు అంటే కేతువుకి సంబంధించింది. మీలో భక్తి భావాలు ఉంటాయి, కానీ నిలకడ ఉండదు, కుదురు ఉండదు. ఎప్పుడు ఉరుకులు పరుగులు పెడుతూ ఉంటారు. ఏదో తెలియని భయం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. మానసికమైన అలజడి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అనారోగ్యాలు చర్మ సంబంధితమైనవి, మానసికమైనవి, కుదురు ఉండదు. ఏదో సాధించాలనుకుంటారు, పరుగులు పెడుతూ ఉంటారు, కానీ ఎక్కడ నిలబడలేరు. ఎన్నో ప్రయత్నాలు చేస్తారు, దేని మీద గురి కుదరదు, విసిగిపోతారు, అలిసిపోతారు, ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు. ఆవిడ ఏం చెప్తుందంటే, నీకు నేనున్నాను, ఎవరున్నా లేకపోయినా నేనున్నాను, నన్ను ఆశ్రయించు, నేను నిన్ను కాపాడుతాను, రక్షిస్తాను. ఏ చెడు ఏ చీడలు పీడలు లేకుండా నిన్ను నేను ఇంటా వెంట జంట ఉండి కాపాడుతానని చెప్తున్నారు. ఒకటో నెంబర్ అంటే ఆత్మకు సంబంధించింది, ఇది గ్రహానికి సంబంధించింది. నువ్వు ఆత్మ ఆత్మ బలహీనంగా ఉన్నావు, నువ్వు శక్తివంతంగా తయారు కా, నీకు నేను తోడున్నాను. నువ్వు చేసే పని ఎలాంటిదైనా, ఎవరు ఏ గ్రహాలైనా మనుషులైనా ఎవరు నిన్ను ఇబ్బంది పెడుతున్నా నేను అడ్డంగా నిలబడి నిన్ను నేను కాపాడుతానని ఆవిడ భరోసా ఇస్తున్నారు. ఇంకా ఇక్కడ ఏంటంటే డబ్బు గురించి చెప్తున్నారు అమ్మవారు. మీరు ఏదైతే ప్రయత్నం చేస్తారో వాటిల్లో అన్నిట్లో మీకు కలిసి వస్తాయి, మీ చేతిలో డబ్బు ఉంటుంది. కానీ మీరు ఆ డబ్బుకి రెస్పెక్ట్ ఇవ్వకుండా విచ్చలవిడిగా ఖర్చు పెడుతున్నారు. అందువల్ల మీరు కొన్ని కొన్ని సమయాల్లో చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
దానం చేయండి, కానీ అపాత్ర దానం చేయొద్దు. మిమ్మల్ని ఎవరో పొగడాలని, ఎవరో గొప్పగా అనుకుంటారని మీరు అనవసరంగా పోయి మీకున్న మనీ అంతా వాళ్ళ దగ్గర పెట్టేసి తర్వాత గొడవలు పడి రోడ్ల మీద పడిపోతున్నారు. అలాంటి పరిస్థితి తెచ్చుకోకండి. ఎప్పుడూ నేను మీతో ఉంటాను. మీకు ఎప్పుడూ డబ్బుకి కొదవ రాదు, కానీ మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. Thank you friends. ఈరోజు రీడింగ్ అయితే అమ్మవారిది చెప్పాను నేను. ఇది ఎంతమందికి కనెక్ట్ అవుతుందన్నది నాకు తెలీదు. కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, ఒకవేళ అవ్వని వాళ్ళు వదిలేసేయండి. మీరు ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి, నేను చెప్పిన దాంట్లో ఎంతవరకు కరెక్ట్ ఉంది. నేను కాదు చెప్పింది, ఇదిగో అమ్మవారు చెప్పారు. ఆవిడ చెప్పిన దాంట్లో ఎంత కరెక్ట్ ఉంది, ఎన్ని సమయాల్లో మీకు కష్టం వస్తే ఎవరో ఒకళ్ళ రూపంలో ఆవిడ ఆదుకుంది, ఎన్ని సమస్యల్లో నుంచి మీరు గండాల్లోంచి బయటపడ్డారు అన్నది కూడా మీరు గుర్తు తెచ్చుకోండి. ఇంకొక విషయం మీకు చెప్పాలి ఇక్కడ, మీరు కొంచెం డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ర్యాష్ డ్రైవింగ్ ఉంది మీ దగ్గర. ఆలోచనలు కూడా జాగ్రత్త, తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు, అది మీకు మంచిది కాదు. Thank you so much. అందరికీ మరొకసారి అందరూ బాగుండాలని ఆ జగన్మాతను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఈ రోజుకి.